ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించిన జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఐపీఎస్. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. 76 ఫిర్యాదులు స్వీకరణ. జిల్లా నలుమూలల నుండి ఇచ్చిన ఫిర్యాదులను స్వయంగా స్వీకరించి, క్షుణ్ణంగా పరిశీలించి, సంబంధిత అధికారులతో మాట్లాడి త్వరితగతిన పరిష్కరించి బాధితులకు త్వరితగతిన న్యాయం చేసేలా ఆదేశాలు జారీ చేశారు. ఆన్లైన్ మోసాల పట్ల యువత అప్రమత్తంగా ఉండాలి. అనధికార యాప్ల ద్వారా అధిక లాభాలు పొందవచ్చని ఆశ చూపి ఖాతాలో నగదు కాజేసే వారిని నమ్మి మోసపోవద్దు. వెంటనే సైబర్ లేదా స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయండని ఎస్పీ తెలిపారు. గృహహింస, అధిక కట్నం, చెడు వ్యసనాలకు బానిసై మహిళలను వేధింపులకు గురి చేయటం, భార్య బిడ్డలను సరిగా చూసుకోకపోవటం, ఇంటి నుండి గెంటివేయటం వంటి ఫిర్యాదులు అందినా తక్షణమే స్పందించి కౌన్సిలింగ్ నిర్వహించి చట్టపరమైన చర్యల ద్వారా బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. అనుమానాస్పద మరణాలు, సాధారణ బలమైన గాథ కేసులలో త్వరితగతిన దర్యాప్తు చేపట్టి బాధితులకు తగిన న్యాయం చేయాలని ఎస్పీ తెలిపారు. మిస్సింగ్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఈ కేసులలో వెంటనే సాంకేతికత ఆధారంగా ముమ్మర గాలింపు చర్యలు చేపట్టి తల్లిదండ్రులకు అప్పగించాలని ఆదేశాలు ఇచ్చారు. దొంగతనం కేసులలో ముద్దాయిల ఆచూకీ కనుగొని చోరీ సొత్తు రికవరీకి ప్రత్యేక చొరవ చూపాలన్నారు. నమోదు కాబడిన కేసులలో లోతుగా దర్యాప్తు పూర్తి చేసి ఛార్జిషీట్ ఫైల్ చేయాలి. నిందితులకు కఠిన శిక్షలు పడాలి, బాధితులకు న్యాయం చేయాలన్నారు. సైబర్ నేరాలు, మిస్సింగ్, కుటుంబ కలహాలు, నమోదైన కేసులలో పురోగతి, తల్లిదండ్రుల వేధింపులు, భర్త, అత్తారింటి వేధింపులు, అనధికార చీటీలు, ఉద్యోగాల పేరుతో మోసం, భూ ఆస్తి వివాదాలు, నకిలీ పత్రాలు, అధిక వడ్డీలు, ఇతర వివాదాలు మరియు సమస్యల ఫిర్యాదులు కావటం జరిగింది. ఫిర్యాదులు రావటం జరిగింది. ఈ కార్యక్రమంలోని జిల్లా ఎస్పీతో పాటు అడిషనల్ ఎస్పీ సిసిఎస్ మరియు women police station DSP, SB, CI, complaint cell సిబ్బంది పాల్గొన్నారు.